ప్రియమైన వాళ్ళారా, దేవుని ప్రేమ ఈరోజు మనం దేవుడు మెచ్చుకునే విషయాన్ని గురించి జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆరవ విషయం కనుక దేవుని ప్రేమ మన విషయంలో చాలా గొప్పగా ఉంటే, ఆ ప్రేమను మనం కలిగి ఉంటే, ఆ ప్రేమ కలిగి ఉన్నందుకు దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు. ఎవరైనా మనుషుల్ని ద్వేషించడం నేర్చుకుంటున్నారు కానీ ప్రేమించడం నేర్చుకోవడం. దేవుని ప్రేమ శాశ్వతమైంది, దేవుని ప్రేమ మధురమైంది. దేవుని ప్రేమ ఇప్పటికీ మనల్ని మన వయసును బట్టి చూసినా ప్రేమిస్తుంది, మన పరిస్థితులను బట్టి చూసినా ప్రేమిస్తుంది, మనల్ని ద్వేషించవలసిన స్థలంలో కూడా ప్రేమిస్తూనే ఉంది. మరి ఇంత ప్రేమ దేవుని దగ్గర నుంచి మనం పొందుకోవలసిన వారం పొందుకోకుండా ఉంటున్నామంటే చాలా శోచనీయం. అయితే దేవుని ప్రేమ ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనల్ని ప్రేమిస్తుంది అనడానికి గుర్తులు మనం తెలుసుకోవచ్చు. అందుకే ఆయన ప్రేమ కలిగి ఉంటే ఆయన మెచ్చుకుంటాడు. అలా కలిగి ఉన్న వ్యక్తి మనం చూస్తే భక్తుడైనటువంటి ప్రియుడైన దాసుడైనటువంటి శతాధిపతి దాసుని విషయంలో ఎంతో ప్రేమను చూపించాడు. ఇంకా మనం చూస్తే చాలామంది అలా ప్రేమ చూపించారు. ఆ ప్రేమించిన వాళ్ళందరినీ దేవుడు మెచ్చుకున్నాడు. ఈ రోజున నిన్ను నన్ను కూడా అలా మెచ్చుకోవాలని ఆశపడుతున్నాడు. ముఖ్యంగా దేవుని ప్రేమ ముఖ్యమైనది, అవసరమైనది, మనకి చాలా కోరదగింది. మనం కూడా ప్రేమ కలిగి ఉంటే మనం ఆశీర్వదించబడతాం. ముఖ్యమైన ప్రేమలో మూడు రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి. మనం భక్తిహీనమై ఉండగా ప్రేమించాడు దేవుని ప్రేమ. అలాగే బలహీనమై ఉండగా ప్రేమించాడు దేవుని ప్రేమ. శత్రువులమై ఉండగా ప్రేమించాడు, అది దేవుని ప్రేమ. మరి మన ప్రేమ ఎలా ఉందో, ఎలా ప్రేమిస్తుందో ఒకసారి చూద్దాం. ఆయన ప్రేమను బట్టి తండ్రి మెచ్చుకున్నాడు, ఇదిగో నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను. మరి మన ప్రేమను కూడా మెచ్చుకునేటట్టుగా మనం జీవిద్దాం. అట్టి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. God bless you.